హైకోర్టు సీనియర్ న్యాయవాది బొజ్జ తారకం 9వ వర్ధంతి సందర్భంగా ఆదివాసీ మహాసభ, దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్తంగా తమ డిమాండ్లను అమలు చేయాలని కోరుతున్నాయని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ తెలిపారు.
ఈ మేరకు the Rajahmundry press క్లబ్లో మంగళవారం బొజ్జా తారకం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ భూ నిర్వాసితులకు 4,000 కోట్ల ఆర్ అండ్ ప్యాకేజీ చెల్లించడంతో పాటు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ చెల్లించకుండా గృహ నిర్మాణాలకు భూసేకరణ చేసిన జిల్లా కలెక్టర్పై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్యాకేజీ చెల్లించే వరకు క్రొత్త భూసేకరణ చట్టంలోని సెక్షన్ 46 ప్రకారం ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదన్నారు. జీలుగుమిల్లి పరిధిలో నేవీ ఆయుధ సామాగ్రి డిపో ఏర్పాటు నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, దీనిపై గ్రామసభలో చేసిన తీర్మానాన్ని గౌరవించాలని కోరారు. ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్ మీడియం వెంకటస్వామి, పూనం విష్ణు, మీడియం వెంకటేష్, ముచ్చిక రంజిత్ కుమార్, గిన్నెపల్లి వెంకటరమణ, గిడుతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి, ఏ నాగిరెడ్డి, దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు జక్కల పాండవులు, మామిడి చిన్నారెడ్డి, సోడే పుష్ప తదితరులు పాల్గొన్నారు.
ఈ మండలంలో ఇప్పుడు నేవీకి సంబంధించినటువంటి 5 ఫ్యాక్టరీ ప్రభుత్వ హయాంలోనే ఇది ప్రతిపాదన వచ్చింది. అయితే అక్కడ గ్రామస్తులందరూ కూడా తీర్మానాలు చేయడం, ఆ కుటుంబ ప్రభుత్వం మళ్ళీ ఆ ప్రతిపాదన తీసుకొచ్చి అక్కడ పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. ఆ పుట్ట ఏం పేరు మహేష్, ఆయన వాస్తవంగా ట్రైబల్ ఆక్రమణలో ఉన్నారు. 34 ఇది గ్రామ సభ తీర్మానం వద్దని చేసిన తర్వాత మళ్ళీ
జోహార్ బొజ్జా తారకం గారు, జోహార్ బొజ్జా తారకం, బొజ్జా తారకం ఆశయాలను, జోహార్ బొజ్జా తారకం.
శ్రీ బొజ్జా తారకం గారి 9వ వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీల సమస్యలు మీద రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ద్వారా కొన్ని సమస్యలను తీసుకువెళ్ళాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఆయన 2004లోనే దేవీపట్నం ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించి పోలవరం ప్రాజెక్టు విషయంలో ఆదివాసీలను చైతన్యం చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మా డిమాండ్స్ ఏంటంటే, గత ప్రభుత్వం ఇళ్ల గృహ నిర్మాణాల కోసం 68,361 ఎకరాలు సేకరించింది. ఇందులో సగం భూమి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మిగతా సగం భూమి ప్రైవేట్ భూమి సేకరించారు. అందులో 20,000 ఎకరాల వరకు కూడా డిఫార్మ్ పట్టాలు ఉన్నాయి. సో అర ఎకరాలు ఇచ్చారు చాలామందికి. ఇంచుమించు 40,000 కుటుంబాలుకి కాంపెన్సేషన్ ఇచ్చారు, భూమి కాంపెన్సేషన్ ఇచ్చారు. కానీ కొత్త భూసేకరణ చట్టం ఏం చెబుతుందంటే భూమి కాంపెన్సేషన్తో పాటు R&R package కూడా ఇవ్వాలి.
2224 జీవో కింద 10 లక్షల రూపాయలు R&R package ఇస్తామని ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. ఈ మేరకు 4,000 కుటుంబాలకి, 40,000 కుటుంబాలకి 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అసలు ఈ భూసేకరణ R&R ఇవ్వకుండా అసలు భూసేకరణే చేయకూడదు. భూసేకరణ చేశారు కాబట్టి ఆ భూసేకరణ చేసినటువంటి కలెక్టర్ల మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 ఏం చెప్తుందంటే R&R ఇవ్వకుండా ఆ భూమి ఉపయోగించకూడదు. ఆ భూమిని గృహ నిర్మాణాలకైతే గృహ నిర్మాణం చేయకూడదు, ప్రాజెక్టులకైతే దేని నిమిత్తం అయితే తీసుకున్నారో అది ఉపయోగించకూడదు, పూర్తిగా R&R చెల్లించేటంత వరకు అని కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 చెప్తుంది. కాబట్టి ఈ మేరకు నిబంధనలకు విరుద్ధంగా భూసేకరణ చేసి ఇప్పటివరకు కూడా R&R package చెల్లించినటువంటి ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఈ మేరకు కలెక్టర్ల అందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని కోరుతున్నాం.